హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలండి. ఇది వచ్చేసి నిన్న నైట్ అండి. మా అమ్మాయి అయితే ఉదయాన్నే లేచి నేను ముగ్గేయననేసి ఆమెనే నేను వేస్తాననేసి నైటే అండి. పాపం నైట్ లెవెన్ వరకు అయితే ముగ్గేసిందండి. చాలా బాగా వేసిందండి. ఫస్ట్ అయితే చాక్పీస్తో డ్రా చేసుకుందండి అంతా. తర్వాత కలర్ వేసేసింది మొత్తం అన్నిటికీ. కానీ ఆడపిల్లలు ఉంటే చాలా హెల్ప్ అవుతుందండి, అది మాత్రం నిజమండి. మీరు నమ్ముతారో లేదో కానీ నాకైతే అయినా ఆల్మోస్ట్ అండి ఏదైనా పని ఉందంటే ఒకసారి చేయకపోయినా ఇంకొకసారి చెప్తే మచ్చంగా చేస్తుందని. కానీ తిట్టకూడదండి, తిట్టకుండా కామ్గా బుజ్జిగా ప్రేమగా చెప్పినంటే బాగా చేస్తుందండి. పాపం నైట్ చూడండి కూర్చొని పాపం అట్లా కూర్చొని ఇలా కూర్చొని వేసేసిందండి. నేను ఇంట్లో స్టవ్ కట్ట అన్నీ క్లీన్ చేసుకునే లోపు ఏమైతే ముగ్గంతా కంప్లీట్ చేసేసిందండి. పాపం అవుట్లైన్ వేసేకైతే చాలా ఇబ్బంది పడింది, కానీ ఆల్మోస్ట్ అయితే ముగ్గు అయితే సక్సెస్ఫుల్గా అయితే వేసిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలండి, ఈ మాత్రం చేసిందంటే కూతురు నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ముగ్గు ఎలా నచ్చిందో, ముగ్గు ఎలా వేసిందో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా వేసిందో మా అమ్మాయి. ప్రతి ఇంట్లో ఆడపిల్ల అనేది కంపల్సరీగా ఉండాలండి. కానీ ఒక్క లోటు అయితే కనిపించిందండి. బాబు హాస్టల్ నుంచి ఇంటికి రాలేదు, కానీ బాబు లేని లోటు అయితే ఈరోజు పండగ రోజు అయితే బాగా కనిపించిందండి. ఓకేనండి, ముగ్గు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ అండి. లేసాను, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఎంత అయిపోయిన తర్వాత స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసి రాత్రి పెట్టేసుకున్నానండి. పూజ చేసేసుకున్నాను. స్టవ్ కూడా పూజ చేసేసి ఫస్ట్ అయితే మనకి టీ పడాలి కదండి కడుపులో. టీ పడితే కానీ ఏ పని చేయలేమండి. అందుకనేసి టీకి అయితే పెట్టేశానండి. టీకి పెట్టేసి ఫస్ట్ అయితే బ్యాళ్ళకి పెట్టుకుంటున్నానండి. బ్యాళ్ళు ఉడకాలంటే టైం పడుతుంది కదా. ఇవి వచ్చేసి భక్షాలకండి. అలాగే ఆలు కూడా ఇంకో కుక్కర్ తీసుకొని ఆలు ఉడకబెడుతున్నానండి. ఫస్ట్ అయితే బ్యాళ్ళను బాగా కడిగానండి. కడిగిన తర్వాత ఒకటికి రెండు నీళ్ళు వేసి మనం అనేది ప్రెషర్ కుక్కర్లో పెట్టేశానండి. నేనైతే తొందరగా అవుతుందనేసి కుక్కర్లో అయితే పెట్టేశానండి. నెయ్యి కూడా వేసాను, ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేయడం వల్ల మనకి స్మూత్గా వస్తాయి బ్యాళ్ళు, అలాగే పొంగదు కూడా అండి. కుక్కర్లో అయితే రెండు పెట్టేశాను. అలాగే ఇంకా వెనకాలైతే కా టీ ఉడుకుతుందండి. నాకైతే నాలుగు పొయ్యిలు ఉన్నందుకు పండగ పూట అయితే చాలా అండి ఈజీ అవుతుంది వర్క్ అయితే. కానీ మిగతా టైం ఏమో కానీ పండగ పూట మాత్రం బాగా యూజ్ అవుతాయండి నాలుగు పొయ్యిలు మాత్రం. అలాగే బ్యాళ్ళు అక్కడ అయితే ఆలు పెట్టేశాను కండి. ఈ లోపు అయితే భక్షాలకు రవ్వ తడుపుకుంటున్నానండి. మనకు రవ్వ ఎంత తొందరగా నానుకొని ఎన్ని గంటలు నానితే కానీ అంత బాగా వస్తాయండి భక్ష్యాలు. ఇది వచ్చేసి పేని రవ్వ అండి. ఆల్మోస్ట్ చాలా మందికి తెలియదు, ఇక్కడ కర్నూలు సైడ్ వాళ్ళకైతే పేని రవ్వ అంటే తెలుసండి. ఇందులో కొద్దిగా టేస్ట్ కొద్దిగా సాల్ట్ వేసాను, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశానండి కలర్ కోసం, భక్ష్యాలు కలర్ కనిపించడానికి. ఇది ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నేనైతే నీళ్ళు వేసేసి మనం బాగా తడుపుకోవాలండి పిండి. ఇది వచ్చేసి చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా తడుపుకోవాలండి. అప్పుడే మనకు భక్ష్యాలు అనేది బాగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయండి. కానీ మెయిన్ ట్రిక్ వచ్చేసి ఇదేనండి, మనం పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే భక్ష్యాలు చేసేకి అంత బాగా వస్తుందండి, అంత బాగా సాగుతుందండి. చూడండి, బాగా సాఫ్ట్గా నానబెట్టేసాను. ఇది వచ్చేసి పక్కన పెట్టేసాను. పని అంతా అయిపోయేలోపు పిండి అయితే నానుతుందండి. ఒక టూ అవర్స్ అవుతుంది పని అంతా, పూజ అన్ని అనేలోపు లేట్ అవుతుంది కదా, అది నానిపోతుంది. ఆలు కూడా ఉడికాయండి, వడగొట్టేసాను. ఆలు అయితే వాటర్లో తీసేసాను. చూడండి, బాగా మెత్తగా ఉడికాయండి. ఒక టూ విజిల్స్కే ఆలు కూడా ఉడికాయి. అలాగే ఇక్కడ బ్యాళ్ళు కూడా బాగా ఉడికాయండి. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. మనకి ఇది సాఫ్ట్గా రావాలండి. బ్యాళ్ళు కూడా బాగా ఉడికితేనే మనకి పూర్ణం అనేది బాగా వస్తుందండి. నాకైతే మూడు విజిల్స్కి అయితే బ్యాళ్ళు ఉడికాయండి. నేనైతే గంజి బట్ట కట్టేసి వంపేస్తున్నానండి. ఇందులో ఉన్న వాటర్ వచ్చేసి రసం కండి కట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి. భక్ష్యాల చారు మాత్రం మా ఇంట్లో అయితే ఫేమస్ అండి, అంత ఇష్టం అండి భక్ష్యాల చారు, చాలా ఇష్టంగా. మిగతావి ఏం అవసరం లేదండి, ఈ చారు ఉంటే చాలు. కట్టంతా వంపేసానండి. నేను ఒక సర్వలేకి తీసుకున్నాను కదా. చూడండి, బ్యాళ్ళు కూడా బాగా ఉడికాయి, చాలా వేడిగా ఉన్నాయండి. ఈ టైంలోనే మనం బెల్లం దంచి వేసుకోవాలండి. నేను కిలో బ్యాళ్ళు వేసాను కాబట్టి కిలో బెల్లం అండి, ఈక్వల్గా వేసాను. స్వీట్ ఎక్కువ తింటాం కొంచెం అనేసి వేసేసాను. నేనైతే కొలిచి బెల్లం వేసేసి బాగా కలుపుకోవాలండి. మనమైతే మగ్గబెట్టాల్సిన అవసరం లేదండి, ఈ వేడికే బెల్లం కరుగుతుందండి. నేను మెత్తగా దంచాను కదా, బెల్లం తొందరగానే కరుగుతుందండి. వేడి కాదంటే కానీ మనం కొద్దిగా మగ్గబెట్టామంటే సరిపోతుందండి. అందులో ఒక నాలుగు ఇలాచి, అలాగే కొంచెం సొంటి వేసానండి. కచ్చపచ్చగా దంచి సొంటి వేసాను. సొంటి వేయడం వల్ల మనకి శనగపప్పు డైజెషన్కి ప్రాబ్లం అంటారు కదండి, కడుపు ఉబ్బరంగా అలా లేకుండా డైజెషన్ ప్రాబ్లం కూడా బాగా పనిచేస్తుందండి. సొంటి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వేసేసి మగ్గబెట్టానండి, పక్కన పెట్టేసాను. చల్లారలోపు రసంకైతే ప్రిపేర్ చేస్తున్నాను భక్ష్యాల చారుకి. అదే కట్టులోనే మునక్కాయలు, ఒక టమాటా పండు కట్ చేసి వేసానండి. సింపుల్గా చేసేయచ్చండి చారు అయితే, అంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే కడిగి చింతపండు వేసానండి కొంచెం. వేసిన తర్వాత మనకు చారు అయితే ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలు అండి, మెయిన్ చారులోకి వచ్చేసి వెల్లుల్లిపాయలు అండి, టేస్ట్ వచ్చి చాలా బాగా వస్తాయండి. అసలు అంత బాగుంటాయి ఉడికే కొద్దీ మనకి టేస్ట్. కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు వేసానండి. కారం వచ్చేసి కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, ఇది స్పైసీగా ఉండదండి. రసం అయితే తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందండి చారు. దీంట్లోనే వచ్చేసి కొద్దిగా పూర్ణం అయితే అయిన తర్వాత పూర్ణం వేస్తానండి. కొంచెం ఒక ముద్దలా అంత పూర్ణం అయితే వేసేసాను. వేసి ఉడికేటప్పుడు వేయాలండి పూర్ణం మాత్రం. ఓకే అండి, స్టవ్ మీద అయితే రసం కూడా పెట్టేసాను ఒక సైడు. ఇంకో సైడ్ వచ్చేసి ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆలుకైతే ఆలు పీల్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఆలు కర్రీకి అయితే వేసానండి. ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు వేసాను. వేసిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసానండి. ఆల్మోస్ట్ అంటే పండగలు అంటే ఇవే కర్రీసే ఉంటాయండి. ఆలు కర్రీ లేక వంకాయ కర్రీ, పప్పు, రసం ఇవేనండి పండగలు అంటే. ఏ పండగ వచ్చినా మనకు మాత్రం ఇవేనండి కంపల్సరీ. కానీ ఆ రుచి వేరొస్తుందండి. పండగలప్పుడు చేస్తే మాత్రం రుచి అనేది వేరొస్తుంది. కింద ఒక్కో పొయ్యి మీద ఒక్కోటి పెట్టేశాను. ఇందులో పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. నేను పచ్చికారం వేసి ఆలు ఫ్రై చేస్తున్నాను. కానీ పచ్చిమిర్చి కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి, ఇలా కచ్చబచ్చగా దంచినట్టు వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే పసుపు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపానండి. కలిపిన తర్వాత ఆలు కట్ చేసిన ఆలు అయితే వేసేసానండి. వేసేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. సింపుల్గా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలకైతే ఆలు కర్రీ అయితే. ఇలా చేసామంటే కానీ స్పైసీగా ఉండదు, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మనకైతే ఇది వచ్చేసి చిత్రాన్నంలో కానీ పులిహోర కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. అలాగే చపాతీ రోటి కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నామంటే కర్రీ. ఫైనల్లీ కొత్తిమీర వేసేసి కలిపేసానండి. కర్రీ అయితే ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఆలు కర్రీ పక్కన పెట్టేసాను. ఈలోపు బ్యాళ్ళు కూడా చల్లగా అయ్యాన్ని నేనైతే గ్రైండర్కి వేసేస్తున్నానండి. ఇంకా పూజ చేయాలి, అందుకు లేట్ అవుతుందనేసి గ్రైండ్ చేసేస్తానండి. గ్రైండర్కి అయితే వేసేసాను. ఫస్ట్ గ్రైండర్ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. తర్వాత మనం వేసిన బ్యాళ్ళ మొత్తం వేసేసానండి. వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఇందులో అయితే ఒక్క టెన్ మినిట్స్లో పూర్ణం రెడీ అయిపోతుందండి. మనం ఇంకా ఏమంటే కొద్దిగా రాళ్ళు కడగాలి, అదేం టైం పడుతుంది కానీ లేకపోతే కానీ పూర్ణం అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. అసలు భక్ష్యాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ లోపు అయితే గ్రైండర్కి వేసేసాను. ఒక సైడ్ గ్రైండర్కి వేసేసాను, అక్కడ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పప్పుకు పెట్టేస్తున్నానండి. మళ్ళీ మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ఈరోజు అయితే అన్ని మామిడికాయతోనేనండి. చాలా మటుకు కొత్త సంవత్సరం కొత్త రుచులు మామిడికాయ కదండి. నేను మేమైతే మామిడికాయతోనండి ఉగాది పండుగ అంటే ఆల్మోస్ట్ వంటలు మామిడికాయతోనే ఉంటాయండి ఎక్కువ శాతము. మామిడికాయ పప్పు చేస్తున్నానండి. పాలు వేసాను, ఉల్లిపాయలు వేసాను, అలాగే మామిడికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కారం, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి తగినంత వాటర్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి విజిల్ పెట్టేసానండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చాయంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుందండి. సైడ్ పప్పు కూడా రెడీ అవుతుందండి. ఇంకా ఒక సైడ్ గ్రైండర్కి బ్యాళ్ళు వేసేసాను. ఇక్కడ పప్పు కూడా ఆల్మోస్ట్ విజిల్స్ వచ్చేసాయండి. ప్రెషర్ పోయిన తర్వాత అయితే తీసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని పప్పు అనేది పప్పు గుత్తి సాయంతో ఎనుపుకోవాలండి. మనకు మామిడికాయలు చూడండి ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. కానీ మామిడికాయలు మాత్రం ఈరోజు తెచ్చినట్టు చాలా పుల్లగా ఉన్నాయండి, అస్సలు చాలా పులుపుగా ఉన్నాయి. అలాగే పప్పు ఎనిపేసాను, తాలింపు కూడా పెట్టేశానండి. ఆయిల్ లోపు అయితే ఆయిల్ అయితే కొన్ని వడియాలు వేయించుతున్నానండి. ఎన్ని ఉన్నా నంచుకోవడానికి వడియాలు అయితే కంపల్సరీగా ఉండాలండి. వడియాలు అయితే వేయించేసాను. అదే అప్పడాలు సొంగలు అయితే వేయించేసానండి. ఇంక ఇంతవరకు వంట అయితే సగం అయిపోయిందండి. పక్కన పెట్టేసి ఇంకైతే మళ్ళీ పూజకు వెళ్దామనేసి పూజ పనులకు వెళ్ళానండి. ఇంకా గడపకైతే ఫస్ట్ గడప మొత్తం పూజించుకోవాలండి. పసుపు బొట్లతో అయితే గడపనైతే పూజిస్తున్నానండి. ఫస్ట్ పసుపు అంతా రాసుకోవాలండి. నేను ఇక్కడ అలాగే మెయిన్ గేట్ దగ్గర రెండు చోట్ల అయితే పసుపుతో కంపల్సరీ అండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా పండగల పూట అయితే కంపల్సరీ అలంకరించుకుంటానండి. ఫస్ట్ ముఖదారం పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలండి. కనేసి ఫస్ట్ అయితే గడపకు పూజ చేసేస్తున్నానండి పసుపు కుంకుమతో. అలాగే ఎంత అందంగా ఉంటుందండి పసుపు బొట్లు పెట్టిన తర్వాత మనం ముగ్గుతో ముగ్గులు వేసిన తర్వాత గడపను చూస్తూ ఉండాలనిపిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. కానీ టైల్స్ మీద ముగ్గు పడితే జారుతామనేసి మా వారు వద్దు వేయొద్దు అంటారు. కానీ నేనైతే తినకుండా ఇలా వేసేసుకుంటానండి కంపల్సరీ అయితే. చూడండి, ముగ్గు వేయడం వల్ల ఆ గడపకి అందం వస్తుందండి, అంత బాగుంటుందండి. మీరేమంటారు? అవునా కాదా? కదండి. నాకైతే ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టం అండి. వచ్చిన దాంట్లో అయినా సింపుల్గా వేసేసుకుంటాను, మరీ ఎక్కువ ఏం రావండి ముగ్గులు, ఏదో వచ్చిన దానికైనా ఇలా అయితే వేసేసుకుంటున్నానండి. గడపకైతే ఇక్కడ అయిపోయింది. బయట అయితే రాత్రి మా పాప ముగ్గు వేసేసింది కదా, ఒక గడప పూజించేసి వచ్చేసానండి. గడప పూజ అయిపోయింది. తర్వాత పూజ గదిలోకి వచ్చేసానండి. పూజ గదిలోకి వచ్చేసి పూజ పట్టాలు అయితే మొత్తం క్లీన్ చేశానండి. ఎందుకంటే నిన్న అమావాస్య ఉన్నది, నిన్న క్లీన్ చేయలేదు కదా, అందుకనేసి ఫస్ట్ టైల్స్ అలా క్లీన్ చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత పూజ అంతా ఇలా పటాలంతా తుడిచాను. అలాగే ఎల్ల మనసుకు మొత్తం క్లీన్ చేసుకొని అమ్మవారికి సున్నం బొట్లు సున్నం పూసి బొట్లు పెట్టి అన్ని అన్నలోపు నాకు పూజనండి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. పూజ గదిలో అన్నీ తుడుచుకొని అన్నీ క్లీన్ చేసుకున్న తాలూకు ఇంత టైం పడుతుందండి. ఇంకా అలాగే బయట ఉన్న పటాలన్నీ మా వారు తెచ్చిస్తున్నారు, పెద్ద పెద్దవన్నీ. అన్నిటి కూడా నీట్గా తుడిచి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి పూజ అయితే చేసేసి పటాలంతా తుడిచేసానండి. మొత్తము కంప్లీట్ అయిపోయినాయి. ఈ లోపు అయితే ఇంకా మామిడికాయ పచ్చడి కలపాలనేసి మా అమ్మాయి మామిడికాయలు నీట్గా కడిగి పెట్టిందండి. రామ్మ ఉగాది పచ్చడి కలుపుదాము అని చెప్తుందండి. ఓకే అండి, పూజ అయితే అయిపోయింది. ఇంకా నైవేద్యానికి అయితే ప్రిపేర్ చేయాలండి. భక్షాలు ఇంకా చేయలేదు, ఆ భక్షాలు చేయాలనేసి వచ్చేసి ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ఉగాది పచ్చడి అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది కండి. ఫస్ట్ కొత్త చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ నానిన తర్వాత చింతపండు గుజ్జు పిండేసాను. అందులో ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత కారం బదులుకైతే నేను మిరియాల పొడి వేసాను. అలాగే తీపి కోసం అయితే బెల్లం వేసానండి. బెల్లం వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత చిన్న కట్ చేసిన మామిడికాయ ముక్కలండి ఒగురికి, అలాగే వేపపూత అండి. చిన్నగా తీసి వేపపూత అంతా కడిగి నీట్గా రబ్ చేసేసి వేపపూత వేసేసానండి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే పులిహోరకు వచ్చేసి మామిడికాయ తురుముతున్నారండి. మా వారు మా పాప ఇద్దరు కలిసేసి మామిడికాయ తురుముతున్నారు. నేను ఇక్కడ తాలింపు వేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే అన్నం వండి పక్కన పెట్టుకున్నానండి. అది చల్లారేలోపు అందులో ఉప్పు చల్లారిన తర్వాత ఉప్పు వేసానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నానండి. పోపు పెట్టేసి ఫస్ట్ అయితే పులిహోరకి నేను మామిడికాయ పులిహోరకు వచ్చేసి ఆయిల్ వేసేసానండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసేసాను. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసానండి. జీలకర్ర వేగిన తర్వాత ఆవాలు వేసేసాను ఒక స్పూన్ దాకైతే. ఈరోజు రైస్ వచ్చేసి ఎక్కువ ఉందండి, అందుకే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి.
జీలకర్ర వేసిన తర్వాత మినప్పప్పు వేసానండి. బాగా మినప్పప్పు ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. అలాగే పల్లీలు వేసాను, కంపల్సరీ పల్లీలు అయితే గాన. పల్లీలు వేసిన తర్వాత కాజు వేసానండి. జీడిపప్పు వేసేసి వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఇవి మాడకుండా దూరగా వేయించుకోవాలండి. అదే కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి కూడా వేసానండి. పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. వీటిని మనం మాడకుండా స్లోగా ఫ్లేమ్లోనే వేసేసుకోవాలి. ఈ లోపైతే మామిడికాయ తురుము తురుము ఇచ్చారండి మా వారు. అంత మొత్తము మామిడికాయ తురుము అయితే వేసేసానండి. వేసేసి ఆయిల్లో మగ్గనివ్వాలండి. మనకి అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయ అందులో నీరు ఉంటుంది కదా, అన్నం పాడవకుండా ఇలాంటివి వేసామంటే కానీ నీరంతా తగ్గిపోతుంది, మామిడికాయ గుజ్జు అనేది బాగా అవుతుందండి. అలాగే పసుపు యాడ్ చేసేసానండి. చేసేసి కొంచెం మగ్గనిచ్చానండి. పసుపు యాడ్ చేసిన తర్వాత తినండి. వేసిన తర్వాత రైస్లో వేసేసి కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా టేస్ట్ టేస్ట్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసాను, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి భక్ష్యాలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఉదయాన్ని నైవేద్యాలకైతే గాన చిన్న బొబ్బట్లు, చిన్న భక్ష్యాలు చేశానండి.
చిన్న భక్షాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అదే ముద్ద భక్షాలండి. నైవేద్యాలకు వచ్చేసి ఫస్ట్ అయితే ముద్ద భక్షాలు ప్రిపేర్ చేశానండి. ఈరోజు వంట
ఇంకా వచ్చేసి పూజ అయితే చేశానండి. ఫస్ట్ అయితే మీరు కంపల్సరీ ఎలా ఉంది కంకణం లేని వాళ్ళు కంపల్సరీ కట్టుకోవాలండి. నేను వచ్చి మా వారికి అయితే కంకణం కట్టించుకున్నానండి. కంకణం కట్టించుకున్న తర్వాత దీపం వెలిగించాలండి. దీపం అయితే రెడీ చేసి దీపం వెలిగించిన తర్వాత పూజ అయితే చేశానండి. తర్వాత కంకణం పూజ అయితే చేసేసాను. నైవేద్యాలు వచ్చేసి ఆలు కర్రీ, అలాగే పూజ అయితే చేసేసానండి. ఉగాది పూజ అయితే చేశాను. అలాగే ఉగాది పచ్చడి కూడా పెట్టేసాను. ఇచ్చాను, సాంబ్రాణి వేసానండి. కానీ ఒక్కటైతే మిస్ అయ్యానండి. మా బాబు లేని లోటు అయితే బాగా కనిపిస్తుందండి. వాడైతే ప్రతి ఒక్క చోట హెల్ప్ చేసేవాడు, మామిడాకులు కట్టేవాడు, పూల తోరణాలు కట్టేవాడు. ఈరోజు మా వారు కట్టేశారు మొత్తం మామిడాకుల తోరణాలంతా. నెక్స్ట్ అయితే పూజ అయిపోయిన తర్వాత గుడికి బయలుదేరామండి. మా వారు వచ్చేసి మారమ్మ గుడికి, అలాగే మేము వచ్చేసి సుంకులమ్మ గుడికి వెళ్ళామండి. నేను మా పాప అయితే ప్రతి ఇయర్లీ ఇక్కడికి వచ్చేసి నైవేద్యాలు అయితే సమర్పిస్తామండి అమ్మవారికి. ఇక్కడ వచ్చేసి సుంకులమ్మ వారండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పూజ అయితే అయిపోయింది. అక్కడ కూడా ఇచ్చేసి వచ్చామండి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలుగా. అలాగే ప్రతిసారి చీర కూడా అమ్మవారికి పెట్టేసి వస్తామండి. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అయితే ప్రసాదంగా అయితే ఉగాది పచ్చడి అండి. చాలా బాగా కుదిరిందండి. అస్సలు అందరం అయితే గ్లాస్ పోసేసుకొని తాగేసామండి. పులుపు, ఒగురు, తీపి, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. తర్వాత ఉగాది పచ్చడి చే తినేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ వంటలేకి దిగేసానండి. భక్ష్యాలు చేయలేదు కదా, ఇప్పుడైతే భక్ష్యాలు ప్రిపేర్ చేస్తున్నానండి. రవ్వ అయితే
చాలా సాఫ్ట్గా చాలా బాగా నానిందండి. పూర్ణం కూడా చూడండి, అప్పుడు కొద్దిగా మెత్తగా ఉన్నది కదండి, లూజ్గా, ఇప్పుడు గట్టిగా అయిపోయిందండి. అంతేనండి, భక్ష్యాలు అయితే చాలా బాగా వచ్చేసాయండి. అస్సలు భక్ష్యాలు చేయడం చాలా ఈజీ అండి. అందరూ కష్టపడాలనుకుంటారు, ఏం లేదండి. కింద భక్ష్యాల పేపర్ వేసేసి ఆయిల్ పెట్టేసి ఇలా ముద్ద పెట్టేసి మనం పైన మళ్ళీ ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసి ఇలా అన్నామంటే మనం ఎలా తిప్పితే అలా వచ్చేస్తుందండి. భక్ష్యం మాత్రం అంత బాగా వస్తుంది. రేకుల కర్ర కూడా అవసరం లేదండి, చేతితోని భక్ష్యాలు ఈజీగా రుద్దేయచ్చండి. అంత బాగా చేయొచ్చండి భక్ష్యాలు అయితే. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుందండి. నైవేద్యాలు ఇచ్చేలోపు లేట్ అయింది. ఈ లోపు అయితే ఇంకా భక్ష్యాలు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. భక్ష్యాలు చేసేయాలి, ఎందుకంటే మాకు ఇంటికి వచ్చే దోబి వాళ్ళు వస్తారండి, వాళ్ళకు అయితే పెట్టాలి, భోజనాలు పెట్టాలి. అందుకనేసి నేనైతే వంటలు స్టార్ట్ చేసేసాను. భక్ష్యాలు ఒకటే లేండి, అన్నీ చేసేసి ముందు నైవేద్యాలన్నీ పెట్టేసుకున్నాను కదా. అలాగే చారు కూడా తాలింపు పెట్టడం మర్చిపోయానండి. భక్ష్యాలు చేస్తూ మళ్ళీ అప్పుడైతే చారు తాలింపు వేసేసానండి. చూడండి, భక్ష్యాలు ఏదే కానీ ఇరగకుండా నీట్గా చాలా బాగా వస్తాయండి. అసలు మనం ఇలాగే చేసి పెట్టుకున్నామంటే కానీ టూ డేస్ ఉన్నా మెత్తగా సాఫ్ట్గా అంత బాగుంటాయండి. భక్ష్యం అయితే చాలా బాగుంటాయి. ఇదేనండి మా భక్ష్యం ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరేమేమి వంటలు చేశారో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు ప్రతి పండగలు అంటే మామూలేనండి, ఆలు కర్రీ లేక వంకాయ కర్రీ, పప్పు, రసము, భక్ష్యాలు కదండి. మోస్ట్ అంతటైతే ఇంతే కదండి. ఓకేనండి, భక్ష్యాలు అయితే వేడి వేడి భక్ష్యంలో నెయ్యి కానీ పాలు కానీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి. Thank.